నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాడివేడి చర్చలతో జరిగిన సర్వసభ్య సమావేశాలు. కొమరోలు మరియు దొనకొండ ఎంపీడీఓ కార్యాలయాలలో మండల సర్వసభ్య సమావేశం. డ్రోన్ సాయంతో నాటుసారా స్థావరాలను గుర్తించిన గిద్దలూరు సిఐ సురేష్. 300 లీటర్ల బెల్లం మూట ధ్వంసం చేసిన గిద్దలూరు పోలీసులు. జిల్లా కార్యవర్గంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల అమలుకు ఉద్యమిస్తామని ప్రకటించిన ఎర్రగొండపాలెం సిపిఐ కార్యదర్శి దేవండ్ల శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒంటిపూట బడులను నిర్వహించాలని సూచించిన మార్కాపురం మండల విద్యాశాఖ అధికారి రామదాస్ నాయక్. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒంటిపూట బడులను ఉదయం మాత్రమే నిర్వహించాలని, 10వ తరగతి పరీక్షలు రాస్తున్న పరీక్షా కేంద్రాలలో మధ్యాహ్నం సమయంలో పాఠశాలలు నిర్వహించాలని, మిగిలిన ప్రైవేట్ మరియు ప్రభుత్వ పాఠశాలల్లో ఉదయం పాఠశాలలు నిర్వహించే విధంగా జిల్లా విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరిగిందని మార్కాపురం మండల విద్యాశాఖ అధికారి రామదాస్ నాయక్ తెలిపారు.
అందరికీ నమస్కారము. ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ ఆదేశాల మేరకు మరి ఒంటిపూట బడులు మనకు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. 10వ తరగతి పరీక్షలు జరిగేటువంటి సెంటర్లలో మధ్యాహ్నం పూట 1:30 నుంచి 5 గంటల వరకు పాఠశాలలు రన్ చేయాలి. కాబట్టి పాఠశాలలు రన్ చేసేటువంటి క్రమంలో కూడా ప్రధానోపాధ్యాయులు, టీచర్లు, అన్ని యాజమాన్యాల వాళ్ళు పిల్లలకు తరచుగా నీరు తాగే విధంగా ప్రోత్సహించాల్సిందిగా కోరుతా ఉన్నాము. వడదెబ్బ తగలకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అదే పాఠశాల పబ్లిక్ పరీక్షలు లేనటువంటి రోజుల్లో ఉదయం పూట మాత్రమే ఉదయం పూట మాత్రమే పాఠశాలలు రన్ చేయాలి. ఉదయం 7:45 నుంచి 12:30 మధ్యలో మాత్రమే పాఠశాలలు రన్ చేయాలి. కాబట్టి 12:30 తర్వాత పిల్లలు ప్రైవేటు స్కూల్ బస్సుల్లో ఇంటికి చేరేటువంటి క్రమంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎండలో తిరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ఎండ ప్రభావం పడకుండా ఉండే విధంగా తీసుకోవాల్సిందిగా, తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు 21వ తేదీ నుంచి పరీక్షలు జరిగేటువంటి సెంటర్లలో ఎగ్జామ్ ఉన్న రోజుల్లో మాత్రమే మధ్యాహ్నం పూట పాఠశాలలు నిర్వహించాలి. ఎగ్జామ్ లేని రోజుల్లో ఉదయం పూట మాత్రమే పాఠశాలలు నిర్వహించాల్సిందిగా ప్రభుత్వం వారు ఆదేశించి ఉన్నారు. కాబట్టి అన్ని పరీక్ష సెంటర్లు ఉన్నటువంటి యాజమాన్యాల వారు మరి ఈ నిబంధనలను ఖచ్చితంగా పాటించాల్సిందిగా కోరుతున్నాం. మరీ ముఖ్యంగా ప్రైవేటు పాఠశాలల వారు ఒంటిపూట బడులు మాత్రమే నిర్వహించాలి. సెంటర్లు లేనటువంటి అన్ని పాఠశాలలు 7:45 నిమిషాల నుంచి 8 12 గంటల మధ్యలో మాత్రమే నిర్వహించాలి. వెంటనే వారి వారి వాహనాల్లో, బస్సుల్లో పిల్లలకు చేర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మధ్యాహ్నం పూట కూడా పిల్లల్ని ఎండలకు బయటికి రానియకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని వేసవి నుంచి పిల్లలకు రక్షించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ కామూరి అమూల్య అధ్యక్షతన మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఒక్కొక్క శాఖపై సమీక్ష సమావేశం నిర్వహించగా విద్యుత్ శాఖ సమీక్ష సమావేశంలో కొమరోలులో పలుచోట్ల విద్యుత్ తీగలు ఇళ్లపైన అత్యంత తగ్గులో ఉన్నాయని, అలాగే పలుచోట్లలో లో వోల్టేజ్ సమస్య ఉందని వైస్ ఎంపీపీ మౌలాలి, ఎంపీటీసీ సుబాని విద్యుత్ శాఖ ఏఈని ప్రశ్నించారు. సత్వరమే ఆ సమస్యకు పరిష్కారాన్ని కనుగొనాలని ఎంపీపీ అమూల్య విద్యుత్ శాఖ ఏఈని కోరారు. అనంతరం ఆర్టీసీపై జరిగిన చర్చలో భాగంగా ఆర్టీసీ అధికారిపై వైస్ ఎంపీపీ మౌలాలి, ఎంపీటీసీ సుభాని, మరో ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి ప్రశ్నల వర్షం కురిపించారు. ఆర్టీసీ బస్సులు అవసరమైన సమయంలో తిరగకుండా అనవసర సమయాలలో తిరుగుతూ నష్టాలకు గురి అవుతుందని, గిద్దలూరు నుంచి కొమరోలుకు కేవలం 3 బస్సులు మాత్రమే నడుపుతున్నారని, గిద్దలూరులో రాత్రి రైలు ప్రయాణం చేసి దిగితే కొమరోలు పరిసర ప్రాంతానికి రావటానికి 300 పైన ఆటోకు చెల్లించాల్సి వస్తుందని, ఆర్టీసీ బస్సు రాత్రి 7 గంటలకు చివరి బస్సు అని ఆటో వారిని ఆర్టీసీ వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉన్నట్టుందని మౌలాలి షేక్ సుబాని నిలదీశారు. రాత్రి సమయంలో ఆర్టీసీ బస్సు వేళలో పెంచి రాత్రి 10 గంటలకు చివరి బస్సు ఏర్పాటు చేయాలని ఎంపీపీ అమూల్య సూచించారు. అనంతరం పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతుండగా వైస్ ఎంపీపీ మౌలాలి, ఎంపీటీసీ సుబాని లేచి రాష్ట్ర ప్రధాన రహదారిలో ఆర్ఎన్బి అధికారులు రోడ్డుకి ఇరువైపులా వారి హద్దులు ఎంతవరకు ఉన్నాయో ఎందుకు నిర్ణయించడం లేదని, అందరూ దుకాణదారులు హద్దులు మాత్రమే ముందుకు వచ్చారని, దీనివల్ల ద్విచక్ర వాహనాలు రోడ్డు మీద పెట్టుకోవాల్సి వస్తుందని, రోడ్డు మీద పెట్టిన వెంటనే పోలీసు వారు అపరాధ రుసుము విధిస్తున్నారని నిలదీశారు. ఎంపీపీ అమూల్య, మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ మాట్లాడుతూ త్వరలో పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీ శాఖ, ఆర్ఎన్బి అధికారులు రాష్ట్ర ప్రధాన రహదారిలో హద్దులు నిర్ణయించే కార్యక్రమాన్ని చేపట్టడానికి ప్రయత్నం చేద్దామని అన్నారు. అనంతరం ఇతర శాఖలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, వీఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, ఎంపీటీసీలు ఇతరులు పాల్గొన్నారు.
కేంద్రంలో నరేంద్ర మోదీ అనుసరిస్తున్న నియంతృత్వ ధోరణిని ప్రతిఘటిస్తూ ఉద్యమిస్తామని ఎర్రగొండపాలెం నియోజకవర్గ కార్యదర్శి దేవండ్ల శ్రీనివాస్ ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని పూల సుబ్బయ్య కార్యాలయ భవన్లో సిపిఐ పార్టీ అత్యవసర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇటీవల జిల్లా కార్యవర్గంలో తీసుకున్న నిర్ణయాల అమలుకు ఉద్యమించాలని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కృష్ణాగౌడ్, చెన్నయ్య, రామయ్య, అంజయ్య, తిరుపతయ్య, ఆచారి తదితరులు పాల్గొన్నారు.
ఎర్రగొండపాలెం నియోజకవర్గ కార్యదర్శి. ఇటీవల ఒంగోలులో జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గము కౌన్సిల్లో, జిల్లా కార్యవర్గము కౌన్సిల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలను 2 రోజుల పాటు సుదీర్ఘంగా చర్చించి కొన్ని నిర్ణయాలను మరి అమలు చేయాలని చెప్పి కార్యవర్గం కౌన్సిల్ నిర్ణయాలను ఈరోజు ఇక్కడ మాట్లాడుకోవటం జరుగుతుంది. ప్రధానంగా ఆల్ ఇండియా పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా కేంద్రంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను విస్తృతంగా గ్రామ గ్రామాన ప్రచారం చేయాలని చెప్పి మార్చి 23వ తేదీ నుండి ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి వరకు ఈ ప్రచార ఆందోళన కార్యక్రమం నిర్వహించాలని చెప్పి జాతీయ సమితి పిలుపిచ్చింది. దాంట్లో భాగంగానే మేము ఒక ప్రచార ఆందోళన కార్యక్రమం ఈ నెల 28వ తేదీన మా ఎర్రగొండపాలెం నియోజకవర్గ కౌన్సిల్ విస్తృత సమావేశం ఏర్పాటు చేసుకుని దాంట్లో చర్చించి ఆ ప్రచార ఆందోళన కార్యక్రమం రూపొందించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గత ప్రభుత్వము జగనన్న కాలనీల పేరుతోటి ఇళ్ల స్థలాల పేరుతో దాదాపు ఈ రాష్ట్రంలో 32 లక్షల ఇల్లు అనుకూల సాగు ఉండటానికి అనుకూలంగాని అననుకూలమైనటువంటి ప్రాంతాల్లో ఇల్లు కేటాయించి జగనన్న కాలనీల పేరుతో మరి ఇవ్వటం జరిగింది. కానీ కొన్ని అయితే పూర్తయినాయి, కొన్ని అయితే చాలా వరకు 80% ఇంకా పూర్తి కాలేదు. మరి ఇటీవల నూతనంగా ఎన్నికల సందర్భంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో భాగంగా గత సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు ఆందోళన చేసినటువంటి ఫలితంగా ఇల్లు లేనటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు నిరుపేదలకు కేటాయించాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీ వివిధ ప్రజా వ్యవసాయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి ఫలితంగా ఈ కూటమి ప్రభుత్వము ఇటీవల మేము గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి నివాసయోగ్యమైనటువంటి వాటన్ని కూడా పట్టాలు ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే మా కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్వహిస్తుంది. ఇప్పుడు కూడా ఆ పోరాటాల కొనసాగింపు భాగంగానే ఈ నెల వచ్చే నెల 8, 9, 10 తేదీల్లో ఎవరైతే నిరుపేదలు ఉండారో ఇల్లు లేనటువంటి పేదలందరికీ 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వాలని చెప్పి, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇచ్చి ఆ లిస్ట్ అవుట్ చేసి దాన్ని ఆ కార్యక్రమము నిర్వహించడానికి మరి మార్కాపురం డివిజన్ కేంద్రంలో 8, 9, 10 తేదీల్లో ఈ సామూహిక నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి నిన్న జిల్లా కార్యవర్గం కౌన్సిల్లో కూడా తీర్మానం చేయడం జరిగింది. వీటన్నిటి మీద ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పూలసుబ్బ ఎలుగొండ ప్రాజెక్ట్ అయితేమి, మరి ఈరోజు పశ్చిమ ప్రాంతం చాలా కరువుతో అల్లాడుతూ నీటికి కటకటలాడుతున్నటువంటి ఈ పశ్చిమ
క్షయవ్యాధి పట్ల అవగాహన పెంచుకుని అంతం చేసేందుకు అవగాహన కలిగి ఉండాలని మార్కాపురం జిల్లా వైద్యశాల TB unit senior treatment supervisor Govindaraju అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక శ్రీ సాధన డిగ్రీ కళాశాలలో నెహ్రూ యువ కేంద్రం, మై భారత్ మరియు దీక్ష యూత్ సర్వీస్ ఆర్గనైజేషన్ ప్రతినిధి శ్రీధర్ సాయి సుబ్బారావు ఆధ్వర్యంలో టీబీ వ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో టీబీ యూనిట్ సూపర్వైజర్ గోవిందరాజు పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కలిగించారు. క్షయవ్యాధి ప్రమాదకరమైనదని, అయినప్పటికీ నివారణ ఖచ్చితంగా సాధ్యమేనన్నారు. 2 వారాలకు మించి దగ్గు, కళ్లతో రక్తపు చారికలు, ఆయాసం, చెస్ట్ ఎక్స్రేలో మరకలు వంటివి క్షయ వ్యాధి లక్షణాలన్నారు. వ్యాధిని తొలి దశలో గుర్తిస్తే నివారణ అత్యంత సులభతరమన్నారు. వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలు పూర్తి కాలం మందులు ఉచితంగా అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ శ్రీధర్, కళాశాల టీపీఓ పవన్ కుమార్, జువాలజీ విభాగాధిపతి డాక్టర్ పిఆర్కే ప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు కేబుల్ టీవీ కాంబో ఆఫర్. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back. నాటుసారా తయారీ చట్ట ప్రకారం నేరమని, ఎవరైనా నాటుసారా తయారు చేసినా అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటామని గిద్దలూరు అర్బన్ సిఐ సురేష్ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం వేములకోట గ్రామం కొండల్లో Giddalur urban CI Suresh drone camera సాయంతో నాటుసారా తయారు చేసే ప్రదేశాన్ని కనుక్కున్నారు. అనంతరం వారి సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్లి నాటుసారా తయారీకి వినియోగించే 300 లీటర్ల బెల్లం మూటను గుర్తించి ధ్వంసం చేశారు. అదేవిధంగా ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఇంకా ఏమైనా నాటుసారా స్థావరాలు ఉన్నాయేమోని డ్రోన్ కెమెరా సాయంతో పర్యవేక్షించారు. ఈ సందర్భంగా సిఐ సురేష్ మాట్లాడుతూ నాటుసారా తయారీ చట్ట ప్రకారం నేరమని, ఎవరైనా గిద్దలూరు సర్కిల్ పరిధిలో నాటుసారా తయారు చేసినా అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది ఉన్నారు.
పశువులకు బీమా చేయించే సదవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని రాచర్ల పశు వైద్య శాఖ అధికారి హరిబాబు తెలిపారు. పశువులకు 75 రూపాయల మొదలు బీమా చేయిస్తే 80% రాయి వస్తుందని తెలిపారు.
నేను డాక్టర్ డి హరిబాబు, రాచర్ల పశు వైద్య అధికారిగా పనిచేస్తున్నాను. పశుసంవర్ధక శాఖ తరపున పశువులకి పశు బీమా పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈ పశు బీమా పథకంలో నాటు పశువులకి 15,000కి, ఫారం పశువులకి 30,000కి, ఆవులకి కానీ 15,000 నాటు ఆవులకి, మనకి దగ్గర సంకర జాతి ఆవులు ఏమైనా ఉన్నట్లయితే 30,000కి 3 సంవత్సరాల పాటు ప్రభుత్వం తరపున ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. అలాగే గొర్రెలు మేకల్లో అయితే 6,000 రూపాయల చొప్పున ఒక్కొక్క గొర్రె ఖరీదులాగా చూసుకుని వాటికి బీమా చేయించడం జరుగుతుంది. 15,000 విలువ గల గేదెకి మనకి 3 సంవత్సరాలకి 960 రూపాయలు ప్రీమియం అయితే 80% సబ్సిడీ పోగా రైతు వాటాగా 192 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. 30,000 విలువ చేసే పశువుకైతే 1920 రూపాయలు ప్రీమియం అయినట్లయితే రైతు వాటాగా 384 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. అలాగే గొర్రెలు మేకలకి అయితే కనుక 375 రూపాయలు ప్రీమియం అయితే రైతు వాటాగా 75 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పథకంలో ఏంటంటే 80% రాయితీ అనేది BPL, SC, ST రైతులకి ప్రభుత్వము సబ్సిడీ ఇస్తుంది. BPL పైన ఉన్న కుటుంబాలకైతే కనుక 50% ఆ ప్రీమియం మీద ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది.
అన్ని శాఖల అధికారులచే నిర్వహించాల్సిన మండల సర్వసభ్య సమావేశం పలు శాఖల అధికారుల గైహాజరుతో తూతూ మంత్రంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని మండల అభివృద్ధి కార్యాలయం సమావేశం హాల్ నందు మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ఎంపీపీ భోరి గొర్ల ఉషారాణి మురళి మరియు ZPTC Sudhakar, incharge MPDO Sheikh Adam Sharif ఆధ్వర్యంలో ఆయా శాఖల అధికారులచే ఎంపీటీసీలు, జెడ్పీటీసీ సర్పంచుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ వారి వారి శాఖలలో నిర్వహించవలసినటువంటి పనులను మరియు నిర్వహించిన కార్యక్రమాలను వివరించారు. అనంతరం వేసవి సమయంలో త్రాగునీటి సమస్య విషయమై పలువురు ఎంపీటీసీలు, సర్పంచ్లు అధికారులను అడుగ్గా ఆర్డబ్ల్యూఎస్ఏఈగా నిధులు నిర్వహిస్తూ అధికారి గైహాజరు అవటంతో ఆయా శాఖ సిబ్బంది ప్రజాప్రతినిధులకు త్వరలో వారు అడిగిన ప్రశ్నలకు చేస్తామంటూ సమాధానం ఇచ్చారు. ఎర్రబాలెం, బాదాపురం పలు గ్రామాలలో నీటి ఎద్దడి ఉన్నప్పటికీ అధికారులు పట్టించుకోకపోవటం పట్ల ప్రజాప్రతినిధులు అసహనం వ్యక్తం చేశారు. సమావేశంలో పలు శాఖల అధికారులు హాజరు కాకపోవటం వారిలో నిర్లక్ష్య వైఖరి కనుపరుస్తుందంటూ ప్రజాప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ గత 2 సంవత్సరాల నుండి త్రాగునీటి సమస్య విషయమై అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవటం లేదని, కనీసం ట్రాక్టర్ల ద్వారా అయినా నీరు సరఫరా చేయాలంటూ పలుమార్లు ప్రస్తావించినా పట్టి పట్టనట్టు ఉన్నారని వారు వాపోయారు. కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
శ్రీ వేణుతల కాటంరాజు గంగాభవాని తిరునాళ్ల ఏర్పాట్లపై ఈరోజు మార్కాపురం బీసీ భవన్లో సమావేశం నిర్వహించినటువంటి కమిటీ అధ్యక్షులు పల్లెబోయిన వెంకటరాజు యాదవ్ ఆయన మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం కాటంరాజు తిరునాళ్ల సందర్భంగా ఈ నెల 29వ తేదీ శనివారం సాయంత్రం రంగురంగుల విద్యుత్ దీపాలతో సుమారు 100 అడుగుల ఎత్తుపైగా ఉన్నటువంటి 4 ఎలక్ట్రికల్ ప్రభలను వివిధ రాజకీయ పార్టీల వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం ఆనందించదగ్గ విషయమన్నారు. ఇంతవరకు ఎప్పుడూ కూడా దేవస్థానం యొక్క కమిటీ తీర్మానం మేరకు ఒక ఎలక్ట్రికల్ ప్రభను ఏర్పాటు చేసి వీణుల విందైన పసందైనటువంటి ఆనందాన్ని వచ్చినటువంటి భక్తులకు అందజేసేవారమని, కానీ అనేక మంది రాజకీయ పార్టీల నాయకులు ఈ విధంగా స్పందించి సుమారు 4 ఎలక్ట్రికల్ ప్రభలు ఏర్పాటు చేస్తున్న సందర్భంగా వారందరికీ కూడా ఆలయ కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తుంది. సుమారు 30,000 మంది పైచిలుకు ఉన్నటువంటి భక్తుల కోసం ఉచితంగా అన్నదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, ఉదయం 11 గంటలకు అన్నపూర్ణాదేవికి అన్న సంతర్పణ పూర్తి చేసిన అనంతరం భోజన వసతిని ప్రజలకు అందజేస్తామని ఆలయ కమిటీ ముఖ్య బాధ్యులు పెన్నిక లక్ష్మీప్రసాద్ యాదవ్ తెలియజేశారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు స్వామివారి దర్శనానికి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా గౌరవ సబ్ కలెక్టర్ గారిని సహకారం అందించమని అడగడం జరిగిందని, అదేవిధంగా సంబంధిత పోలీస్ శాఖ అధికారులతో కూడా మాట్లాడి తిరునాళ్ల రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగు విధంగా సహాయం చేయమని అర్జించడం జరిగిందని పిఎల్పి యాదవ్ తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో రాష్ట్ర యాదవ సంఘం కార్యవర్గ సభ్యులు అల్లంరాజు శ్రీనివాస్ యాదవ్, బుర్రి చిన్న వెంకటేశ్వర్లు యాదవ్, రియల్ ఎస్టేట్ రాంబాబు, వెంకటేష్, నాగం రామకృష్ణ యాదవ్ పాల్గొన్నారు.
వేణుతల కాటంరాజు గంగాభవాని తిరునాళ్ల మహోత్సవానికి ఆహ్వానం. 29/3/2025 శనివారం ఉగాది ముందు రోజు జరిగే శ్రీ వేణుతల కాటంరాజు గంగాభవాని తిరునాళ్లకు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి భక్తులు, మార్కాపురం డివిజన్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఈ తిరునాళ్ల మహోత్సవంలో ఎప్పటి లేని విధంగా 4 ఎలక్ట్రికల్ ప్రభలు, పాట కచేరీలు, డ్రామాలు, కోలన్నలు, భజనలు ఏర్పాటు చేయడం అనేది సుమారు 50,000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కొత్తగా భోజనశాల నిర్మాణం చేసి ఉన్నాం. అది కూడా అందుబాటులోకి వచ్చినది. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొందాలని మీ అందరికీ పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తున్నాం.
అనేక ప్రాంతాల నుంచి కనిగిరి, దర్శి, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల నుంచి అధిక సంఖ్యలో వస్తున్నటువంటి భక్తులందరికీ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తూ ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఇచ్చేస్తున్నటువంటి భక్తులకు కూడా వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోజన వసతితో పాటు మినరల్ వాటర్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ఏమంటే కాటంరాజు స్వామి చరిత్ర కొంత భాగాన్ని సంకలనం చేసి 500 పుస్తకాలను కూడా దేవస్థానం అందుబాటులో పెట్టింది. వివిధ గ్రామాల నుంచి, ఆచార గ్రామాల నుంచి వస్తున్నటువంటి బొల్లేవులన్నిటికీ కూడా పోలీసు వారు అత్యంత శ్రద్ధతోటి బందోబస్తు ఏర్పాట్ల మధ్యలో ఊరేగింపు నిర్వహిస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ఏర్పాటు చేసినటువంటి ఎలక్ట్రికల్ ప్రభలు అన్నింటినీ కూడా అందరూ చూసి ఆనందించవలసిందిగా కోరుతూ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తూ స్వాగతం, సుస్వాగతం.
పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా కందులు మరియు శనగలు అమ్మకాల కొరకు కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఏవో మార్కాపురం దేవిరెడ్డి శ్రీనివాసులు కోరారు. మంగళవారం మండలంలోని గజ్జలకొండ, నాయుడుపల్లి గ్రామాల యందు పొలం పిలుస్తుంది కార్యక్రమం మండల వ్యవసాయ అధికారి దేవిరెడ్డి శ్రీనివాసులు నిర్వహించారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రైతులందరూ కందులు మరియు శనగలు అమ్మకాల కొరకు కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మార్కాపురంలోని మార్కెట్ యార్డ్ నందు ఏపీ మార్క్ఫెడ్ మరియు నాఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కందుల మరియు శనగలు కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కందులు మరియు శనగల కొనుగోలు కేంద్రాన్ని కనీస మద్దతు ధర రైతులకు కల్పించేందుకు ప్రభుత్వం ఒక క్వింటాల్ కందులు 7,550 మరియు శనగలు 5,650లకు మార్క్ఫెడ్, నాఫెడ్ వారి ఆధ్వర్యంలో కొనుగోలు జరుగుతుందని, కావున కంది మరియు శనగల రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మండల వ్యవసాయాధికారి మార్కాపురం దేవిరెడ్డి శ్రీనివాసులు తెలిపారు. కార్యక్రమంలో గజ్జలకొండ నాయుడు పల్లి రైతు సేవా కేంద్రం సిబ్బంది నవీన్, పవనేశ్వరి మరియు ఆయా గ్రామాల్లో రైతులు పాల్గొన్నారు.
వేసినటువంటిదేమో మరి ఇదనేది రకం ఏమన్నా ఐడియా ఉందమ్మా?
ఏం చేస్తాం, ఇది పెట్టుబడి కొనుక్కెళ్ళదని కూలీలు అబ్బా.
ఏ రకం వేసింది? తేజ రకాలేనా?
తేజే.
తేజ రకాలే. మైకా వాళ్ళు ఏంటంటే కలుపు ఎక్కువ పడింది, మరి కలుపు తీపించినట్టు లేరు
ఎన్నిసార్లు
ఇంకెందుకు
మధ్యలో.
తీపించినామే.
పంటలేపా, ఇంకేముంది, కోత కొత్తి ఇటు పోయిద్ది, మళ్ళీ కూలీలు అవుతుండే, అందుకని ఇంకా తీపి.
డ్రిప్ ఇంత ముందే పెట్టినారమ్మా, ఈ సంవత్సరం పెట్టింది?
నాటినప్పుడు 2 ఏళ్ళు అయింది డ్రిప్.
2 సంవత్సరాల నుంచా?
450 కూలి.
ఈసారి కొద్ది జనుములు చల్లండి అమ్మా ముందాడి. మే నెలలో జనుములు వేస్తారు, జనుములు కానీ జీలు కానీ చల్లుకొని కానీ మళ్ళా కాలం మిరప పెట్టాలంటే మిరప పెట్టాం, వద్దనుకుంటే ఆపేస్తాం.
జనం లేతే బాగుంది అంట.
అంటే ఒక పంట మార్పిడి జరుగుద్దమ్మా. ఇది అయిపోయినాక ఏంటంటే మళ్ళీ డైరెక్ట్ మిరప వేయకూడదు, తెగుళ్ళు ఎక్కువ అవుతాయి.
ఆహా.
అందుకని కొంచెం జనుములు వేసుకొని అది మొత్తం పచ్చి రొట్టె కింద కొట్టేసి మళ్ళీ వేసుకోవచ్చు ఒకవేళ వేయాలనుకుంటే.
అదే లేదు,
ఆ విధంగా చేసుకోవచ్చు. అది.
ముందుకు వేయంలే ఏదైనా ఏరియా.
ఇదృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.